ఓం శాంతి. పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఇప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళాలి. అందుకే దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను మరచి ఒక్క తండ్రిని స్మృతి చేయండి. ఇదే సత్యమైన గీతాసారము. ప్రశ్న: పిల్లలైన మీ యొక్క సహజ పురుషార్థం ఏమిటి? జవాబు: తండ్రి అంటారు, మీరు పూర్తిగా మౌనంగా ఉండండి. మౌనంగా ఉండడం ద్వారానే తండ్రి ఇచ్చే వారసత్వాన్ని తీసుకోగలుగుతారు. తండ్రిని స్మృతి చేయాలి, సృష్టి చక్రాన్ని తిప్పాలి. తండ్రి స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి, ఆయుష్ పెరుగుతుంది. మరియు చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇదే సహజ పురుషార్థము. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి మళ్లీ అర్థం చేయిస్తున్నారు. ప్రతిరోజు అర్థం చేయిస్తారు. మనం తప్పకుండా కల్పపూర్వం వలె గీతా జ్ఞానాన్ని చదువుకుంటున్నాము అని పిల్లలైతే అర్థం చేసుకుంటారు. కాని అది శ్రీకృష్ణుడు చదివించరు. పరంపిత పరమాత్మ మనల్ని చదివిస్తున్నారు. వారే మనకు మళ్లీ రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. మీరిప్పుడు డైరెక్టుగా భగవంతుడి నుండి వింటున్నారు. భారతవాసులకు మొత్తం ఆధారమంతా గీతపైనే ఉంది. ఆ గీతలో కూడా రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించారు అని రాయబడి ఉంది. ఇది యజ్ఞం కూడా, అలాగే పాఠశాల కూడా. తండ్రి ఎప్పుడైతే వచ్చి సత్యమైన గీతను వినిపిస్తారో అప్పుడు మనం సద్గతిని పొందుతాము. మనుష్యులు ఇది అర్థం చేసుకోరు. సర్వుల సద్గతిదాత అయిన తండ్రి ఎవరైతే ఉన్నారో వారినే స్మృతి చేయాలి. గీతను చదువుతూ వచ్చారు కానీ రచయిత మరియు రచన గురించి తెలియని కారణంగా తెలీదు తెలీదు అని అంటూ వచ్చారు. సత్యమైన గీతనైతే సత్యమైన తండ్రే వచ్చి వినిపిస్తారు. ఇవి విచారసాగర మంతనం చేయవలసిన విషయాలు. ఎవరైతే సేవలో ఉంటారో వారికి చాలా బాగా అటెన్షన్ వెళ్తుంది. బాబా చెప్పారు, ప్రతి చిత్రంలోనూ తప్పకుండా ఇలా రాసి ఉండాలి. జ్ఞానసాగరుడు, పతితపావనుడు, గీతా జ్ఞానదాత, పరంప్రియ పరంపిత, పరమశిక్షకుడు, పరమ సద్గురు అయిన శివ భగవాన్ వాచ.
ఈ పదాలనైతే తప్పకుండా రాయండి. తద్వారా మనుషులు త్రిమూర్తి శివ పరమాత్మే గీతా భగవానుడు, శ్రీకృష్ణుడు కాదు అని అర్థం చేసుకోగలుగుతారు. ఒపీనియన్లు కూడా, అభిప్రాయాలు కూడా ఈ విషయం గురించి రాయిస్తారు. మనకు ముఖ్యమైనది గీత. తండ్రి రోజు రోజుకు కొత్త కొత్త పాయింట్లు కూడా ఇస్తూ ఉంటారు. బాబా ఈ విషయాలను ముందే ఎందుకు చెప్పలేదు అన్నది రాకూడదు. డ్రామాలో లేదు. బాబా మురళి నుండి కొత్త కొత్త పాయింట్లు తీస్తూ ఉండాలి. రైజ్ అండ్ ఫాల్ అని రాస్తారు కూడా. దీనిని హిందీలో భారత్ యొక్క ఉన్నతి మరియు పతనం అని అంటారు. రైజ్ అనగా అర్థము దైవీ వంశావళి యొక్క స్థాపన. వంద శాతం పవిత్రత, శాంతి, సంపద యొక్క స్థాపన జరుగుతుంది. మళ్ళీ అర్ధకల్పం తర్వాత పతనం జరుగుతుంది. ఆసురీ వంశావళి యొక్క పతనం జరుగుతుంది. ఉన్నతి మరియు స్థాపన అనేది దైవీ వంశానిది జరుగుతుంది. పతనంతో పాటు వినాశనం అని కూడా రాయాలి. మీ ఆధారమంతా గీతపైనే ఉంది. తండ్రే వచ్చి సత్యమైన గీతను వినిపిస్తారు. బాబా ప్రతిరోజు ఈ విషయంపైనే అర్థం చేయిస్తారు. పిల్లలైతే ఎలాగో ఆత్మలే. తండ్రి అంటారు, ఈ దేహానికి సంబంధించిన పూర్తి విస్తారమంతటినీ మరచి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మ శరీరం నుండి వేరైపోతే ఇక అన్ని సంబంధాలను మర్చిపోతుంది. కావున తండ్రి కూడా అంటారు, దేహపు సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైన నన్ను స్మృతి చేయండి. ఇప్పుడిక ఇంటికి వెళ్ళాలి కదా. అర్ధకల్పం తిరిగి వెళ్లేందుకే ఇంతగా భక్తి మొదలైనవి చేశారు. సత్యుగంలోనైతే ఎవరూ తిరిగి వెళ్లేందుకు పురుషార్థం చెయ్యరు. అక్కడైతే సుఖమే సుఖం ఉంది. దుఃఖంలో అందరూ స్మరిస్తారు, సుఖంలో ఎవరూ స్మరించరు అని గానం కూడా చేస్తారు. కాని సుఖం ఎప్పుడుంది, దుఃఖం ఎప్పుడుంది ఇది అర్థం చేసుకోరు. మన విషయాలన్నీ గుప్తమైనవి. మనం కూడా ఆత్మిక మిలిటరీ కదా. మనము శివబాబా యొక్క శక్తి సైన్యము. దీని అర్థం కూడా ఎవరూ అర్థం చేసుకోరు. దేవీలు మొదలైన వారికి ఎంతో పూజ జరుగుతుంది, కానీ ఎవరి జీవిత చరిత్రను గురించి తెలీదు. ఎవరినైతే పూజిస్తామో వారి జీవిత చరిత్రను గురించి తెలుసుకోవాలి కదా.
ఉన్నతోన్నతుడైన శివునికి పూజ జరుగుతుంది. ఆ తర్వాత బ్రహ్మ విష్ణు శంకర్లకు, తర్వాత లక్ష్మీనారాయణలకు, రాధాకృష్ణులకు మందిరాలున్నాయి. ఇంకెవ్వరూ లేరు. ఒక్క శివబాబా విషయంలోనే ఎన్ని భిన్న భిన్నమైన పేర్లు పెట్టి మందిరాలను తయారు చేశారు. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం చక్రమంతా ఉంది. డ్రామాలో ముఖ్యమైన పాత్రధారులు కూడా ఉంటారు కదా. అవి హద్దులోని డ్రామాలు, ఇది అనంతమైన డ్రామా. ఇందులో ముఖ్యమైన వారు ఎవరెవరు అనేది మీకు తెలుసు. ఓ రామా, ఈ ప్రపంచం తయారవ్వనే లేదు అని మనుషులంటారు. దీనిపై కూడా ఒక శాస్త్రాన్ని తయారు చేశారు. దాని అర్థాన్ని ఏమీ అర్థం చేసుకోరు. తండ్రి పిల్లలైన మీకు చాలా సహజ పురుషార్థాన్ని నేర్పించారు. అన్నింటికన్నా సహజ పురుషార్థం మీరు పూర్తిగా మౌనంగా ఉండండి. మౌనంగా ఉండడం ద్వారానే తండ్రి యొక్క వారసత్వాన్ని తీసుకుంటారు. తండ్రిని స్మృతి చేయాలి, సృష్టి చక్రాన్ని స్మృతి చేయాలి. తండ్రి స్మృతి ద్వారా మీ వికర్మలు వినాశనమవుతాయి, మీరు నిరోగిగా అవుతారు, ఆయుష్ పెరుగుతుంది. చక్రాన్ని తెలుసుకోవడం ద్వారా చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇప్పుడు నరకానికి యజమానులుగా ఉన్నారు, ఆ తర్వాత స్వర్గానికి యజమానులుగా అవుతారు. స్వర్గానికి యజమానులుగానైతే అందరూ అవుతారు, కానీ అందులో పదవులు కూడా ఉన్నాయి. ఎంతగా తమ సమానంగా తయారు చేస్తారో అంతటి ఉన్నత పదవి లభిస్తుంది. అవినాశీ జ్ఞానరత్నాల దానమునే చేయకపోతే రిటర్న్లో ఏం లభిస్తుంది? ఎవరైనా షావుకారులుగా అయితే వీరు పూర్వజన్మలో దానపుణ్యాలు బాగా చేశారు అని అంటారు. ఇప్పుడు పిల్లలకు తెలుసు, రావణ రాజ్యంలోనైతే అందరూ పాపాలే చేస్తారు. అందరికన్నా పుణ్యాత్ములు శ్రీ లక్ష్మీనారాయణులు. అయితే బ్రాహ్మణులను కూడా ఉన్నతమైన వారిగా చూపిస్తారు, ఎందుకంటే వారు అందరినీ ఉన్నతమైన వారిగా తయారు చేస్తారు. అది ప్రారబ్ధము. ఈ బ్రహ్మ ముఖ వంశావళి బ్రాహ్మణ కులభూషణులు శ్రీమతంపై ఈ శ్రేష్టమైన కర్తవ్యాన్ని చేస్తారు. బ్రహ్మ పేరు ముఖ్యమైనది. త్రిమూర్తి బ్రహ్మ అని అంటారు కదా. ఇప్పుడైతే మీరు ప్రతి విషయంలోనూ త్రిమూర్తి శివ అని అనవలసి ఉంటుంది. బ్రహ్మ ద్వారా స్థాపన, శంకరుడి ద్వారా వినాశనము అన్న గాయనమైతే ఉంది కదా.
విరాట రూపాన్ని కూడా తయారు చేస్తారు, కాని అందులో శివుణ్ణి చూపించరు, అలాగే బ్రాహ్మణులను చూపించరు. ఇది కూడా పిల్లలైన మీరు అర్థం చేయించాలి. మీలో కూడా అతి కష్టం మీద కొందరి బుద్ధిలో యథార్థ రీతిలో కూర్చుంటుంది. అనేక పాయింట్లున్నాయి కదా, వాటిని టాపిక్స్, అంశాలు అని కూడా అంటారు. ఎన్ని టాపిక్లు లభిస్తాయి? సత్యమైన గీతను భగవంతుడి నుండి వినడం ద్వారా మనుషుల నుండి దేవతలుగా, విశ్వానికి యజమానులుగా అవుతారు. ఈ టాపిక్ ఎంత బావుంది, కాని అర్థం చేయించేందుకు కూడా తెలివి కావాలి కదా. ఈ విషయాన్ని స్పష్టంగా రాయాలి. తద్వారా మనుషులు అర్థం చేసుకుంటారు మరియు అడుగుతారు. ఇది ఎంత సహజము! జ్ఞానానికి సంబంధించిన పాయింట్లు ఒక్కొక్కటి లక్షల కోట్ల విలువ చేసేవి. వాటి ద్వారా మీరు ఎలా ఉన్నవారు ఎలా తయారవుతారు? మీ అడుగడుగులో పద్మాలున్నాయి. అందుకే దేవతలకు కూడా కమల పుష్పాన్ని చూపిస్తారు. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులైన మీ పేరునే మాయం చేసేశారు. ఆ బ్రాహ్మణులు తమ చేతిలోకి గీతను తీసుకుంటారు. ఇప్పుడు మీరు సత్యమైన బ్రాహ్మణులు, మీ చేతిలో అనగా బుద్ధిలో సత్యం ఉంది, వారి చేతిలో గ్రంథముంది. కావున మీకు నష ఎక్కాలి. మేమైతే శ్రీమతంపై స్వర్గాన్ని తయారు చేస్తున్నాము. తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. మీ వద్ద ఏ పుస్తకమూ లేదు. కాని ఈ సాధారణమైన బ్యాడ్జే మీ కొరకు సత్యమైన గీత. ఇందులో త్రిమూర్తి చిత్రం కూడా ఉంది. కావున మొత్తం గీతంతా ఇందులో వచ్చేస్తుంది. ఒక్క క్షణంలో మొత్తం గీత అంతా అర్థం చేయించడం జరుగుతుంది. ఈ బ్యాడ్జ్ ద్వారా మీరు క్షణంలో ఎవరికైనా అర్థం చేయించగలరు. వీరు మీ తండ్రి, వీరిని స్మృతి చేయడం ద్వారా మీ పాపాలు వినాశనమవుతాయి. ట్రైన్లో వెళ్తున్నప్పుడు, నడుస్తూ తిరుగుతూ ఉన్నప్పుడు ఎవరినైనా కలిస్తే మీరు వారికి బాగా అర్థం చేయించండి. కృష్ణపురిలోకైతే అందరూ వెళ్లాలని కోరుకుంటారు కదా. ఈ చదువు ద్వారా ఆ విధంగా తయారవ్వచ్చు. చదువు ద్వారా రాజ్యం స్థాపన అవుతుంది. ఇతర ధర్మస్థాపకులెవ్వరూ రాజ్యాన్ని స్థాపించరు. మనము భవిష్య ఇరవై ఒక్క జన్మల కొరకు రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము అని మీకు తెలుసు.
ఇది ఎంత మంచి చదువు! కేవలం రోజుకు ఒక గంట చదవండి, అంతే. ఆ చదువైతే నాలుగైదు గంటల వరకు ఉంటుంది. ఇక్కడ ఒక గంట చదివినా చాలు. అది కూడా ఉదయం సమయం ఎలా ఉంటుందంటే అందరికీ ఖాళీ ఉంటుంది. ఇకపోతే బంధనంలో ఉన్నవారెవరైనా ఉదయం రాలేకపోతే వేరే సమయం పెట్టాము. బ్యాడ్జ్ పెట్టుకుని ఉండాలి. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సందేశాన్ని ఇస్తూ వెళ్ళండి. వార్తాపత్రికల్లోనైతే బ్యాడ్జ్ను ముద్రించలేరు. ఒకవైపును ముద్రించగలరు, అయినా అర్థం చేయించకుండా మనుషులు అది అర్థం చేసుకోలేరు. వాస్తవానికి ఇది చాలా సహజము. ఈ వ్యాపారాన్నైతే ఎవరైనా చేయగలరు. అచ్చా, ఒకవేళ స్వయం స్మృతి చేయకపోయినా కానీ ఇతరులకు స్మృతినిప్పించండి, అది కూడా మంచిదే. ఇతరులకు దేహి అభిమానులుగా అవ్వండి అని చెప్పి స్వయం దేహాభిమానులుగా ఉన్నట్లయితే ఏదో ఒక వికర్మ జరుగుతూనే ఉంటుంది. మొట్టమొదట తుఫాన్లు మనసాలో వస్తాయి, ఆ తర్వాత కర్మణలోకి వస్తాయి. మనసాలో ఎన్నో వస్తాయి. అక్కడ బుద్ధిని ఉపయోగించవలసి ఉంటుంది. చెడు పనులు ఎప్పుడూ చేయకూడదు. మంచి కర్మలే చేయాలి. సంకల్పాలు మంచివి కూడా ఉంటాయి, అలాగే చెడు సంకల్పాలు కూడా వస్తాయి. చెడు సంకల్పాలను ఆప్చేయవలసి ఉంటుంది. ఈ బుద్ధిని తండ్రే ఇచ్చారు. ఈ విషయాలను ఇతరులెవరూ అర్థం చేసుకోలేరు. వారైతే రాంగు పనులే చేస్తూ ఉంటారు. మీరిప్పుడు రైట్ పనులే చేయాలి. మంచి పురుషార్థం ద్వారా రైట్ పనులే జరుగుతాయి. తండ్రి అయితే ప్రతి విషయాన్ని చాలా బాగా అర్థం చేయిస్తూ ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఈ ఒక్కొక్క అవినాశీ జ్ఞానరత్నాలు లక్షలు కోట్లు విలువ చేసేవి. వీటిని దానం చేసి అడుగడుగులోనూ పదమాల సంపాదనను జమ చేసుకోవాలి. తమ సమానంగా తయారు చేసి ఉన్నత పదవిని పొందాలి. రెండవ పాయింట్, వికర్మల నుండి రక్షించుకునేందుకు దేహి అభిమానులుగా ఉండే పురుషార్థం చేయాలి. మనసాలో ఎప్పుడైనా చెడు సంకల్పాలు వస్తే వాటిని ఆప్చేయాలి. మంచి సంకల్పాలను నడిపించాలి. కర్మేంద్రియాల ద్వారా ఎప్పుడూ ఎటువంటి తప్పుడు కర్మలు చేయకూడదు.
వరదానము: ఆత్మికత యొక్క ప్రభావం ద్వారా ఫరిష్తా తనపు మేకప్ను వేసుకునే సర్వుల స్నేహీ భవ. ఏ పిల్లలైతే సదా బాప్దాదా యొక్క సాంగత్యంలో ఉంటారో వారికి సాంగత్యపు రంగు ఏ విధంగా అంటుకుంటుందంటే ఇక ప్రతి ఒక్కరి ముఖంపై ఆత్మికత యొక్క ప్రభావం కనిపిస్తుంది. ఆ ఆత్మికతలో ఉండడం ద్వారా ఫరిష్తా స్వరూపపు మేకప్ స్వతహాగా జరిగిపోతుంది. ఏ విధంగా మేకప్ చేసుకున్న తర్వాత ఎవరు ఎలా ఉన్నా కానీ మారిపోతారు. మేకప్ చేసుకోవడంతో సుందరంగా కనిపిస్తారు. ఇక్కడ కూడా ఫరిష్తా తనపు మేకప్ ద్వారా ప్రకాశించడం మొదలు పెడతారు మరియు ఈ ఆత్మిక మేకప్ సర్వులకు స్నేహిగా చేస్తుంది. స్లోగన్: బ్రహ్మచర్యం, యోగం మరియు దివ్య గుణాల ధారణయే వాస్తవిక పురుషార్థం. మాతేశ్వరి గారి అమూల్య మహావాక్యాలు. కర్మబంధనాలను తెంచుకునే పురుషార్థము. చాలామంది మనుషులు ఏమని ప్రశ్నిస్తారంటే, మేమేం చేయాలి, ఎలా మా కర్మబంధనాలను తెంచుకోవాలి? ఇప్పుడు ప్రతి ఒక్కరి జన్మపత్రి గురించైతే తండ్రికి తెలుసు. పిల్లలు చేయాల్సిన పనేంటంటే ఒక్కసారి హృదయపూర్వకంగా తండ్రికి సమర్పితమైపోవాలి. తమ బాధ్యతను వారి చేతుల్లో అప్పగించాలి. అప్పుడు వారు ప్రతి ఒక్కరిని చూసి నీవు ఏం చేయాలి అని సలహానిస్తారు. కాని ఆధారం కూడా ప్రాక్టికల్గా తీసుకోవాలి. కేవలం వింటూ ఉంటారు, కాని తమ సొంత మతంపైనే నడుస్తూ ఉంటారు అన్నట్లుండకూడదు. తండ్రి సాకారంలో ఉన్నారు కావున పిల్లలు కూడా స్థూల రూపంలో ఆ తండ్రి, గురువు, టీచర్ యొక్క ఆధారాన్ని తీసుకోవాలి. మళ్ళీ ఆజ్ఞ లభించిన తర్వాత దాన్ని పాటించలేకపోతే మరింత అకళ్యాణం జరుగుతుంది. కావున ఆజ్ఞను పాటించడానికి కూడా ధైర్యం కావాలి. నడిపించేవారైతే చతురత కలవారు. ఎవరి కళ్యాణం ఎందులో ఉంది అనేది వారికి తెలుసు. కావున ఏ విధంగా కర్మబంధనాలను తెంచుకోవాలి అన్నదాని గురించి వారు డైరెక్షన్లు ఇస్తారు. మరి అలాగైతే మా పిల్లలు మొదలైన వారి పరిస్థితి ఏమవుతుంది అని ఎవరికీ ఇటువంటి ఆలోచన రాకూడదు. ఇందులో ఇల్లు వాకిళ్లను వదిలే విషయమేమీ లేదు.
ఈ డ్రామాలో కొద్దిమంది పిల్లలకు మాత్రమే బంధనాలను వదిలి వచ్చే పాత్ర ఉంది. ఒకవేళ ఆ పాత్ర లేకుంటే మీ సేవ ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దాన్ని మరెవరు చేస్తారు? ఇప్పుడైతే వదిలే విషయమేమీ లేదు. కాని పరమాత్మకు చెందినవారుగా అయిపోవాలి. ఇందులో భయపడకండి, ధైర్యం ఉంచండి. ఇకపోతే ఎవరైతే భయపడతారో వారు స్వయము సంతోషంగా ఉండరు, అలాగే తండ్రికి సహాయకులుగా అవ్వరు. ఇక్కడైతే ఆ తండ్రికి పూర్తి సహాయకులుగా అవ్వాలి. ఎప్పుడైతే జీవిస్తూ మరణిస్తారో అప్పుడే సహాయకులుగా అవ్వగలుగుతారు. ఎక్కడైనా చిక్కుకుని ఆగిపోతే వారు సహాయం అందించి దాటించేస్తారు. కావున బాబాకు మనస వాచ కర్మణ సహాయకులుగా అవ్వాలి. ఇందులో కొంచెమైనా మోహం ఉన్నట్లయితే అది కింద పడేస్తుంది. కావున ధైర్యాన్నుంచండి, ముందుకు వెళ్ళండి. ధైర్యంలో ఎక్కడైనా బలహీనులుగా అయినట్లయితే తికమక పడతారు. అందుకే మీ బుద్ధిని పూర్తిగా పవిత్రంగా తయారు చేసుకోవాలి. వికారాల అంశం కొద్దిగా కూడా ఉండకూడదు. గమ్యం ఏమైనా దూరంగా ఉందా ఏమిటి? కాకపోతే ఎక్కే మార్గం కాస్త మెలికెలు తిరిగి ఉంది. కాని సమర్థుడి సహాయం తీసుకున్నట్లయితే భయమూ ఉండదు, అలసట ఉండదు. అచ్చా, ఓం శాంతి. అవ్యక్త ప్రేరణలు. సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను అలవర్చుకోండి. మీ మాటలు మరియు స్వరూపం రెండు కలిసి కలిసి ఉండాలి. మాటలు స్పష్టంగా కూడా ఉండాలి, అందులో స్నేహం కూడా నిండి ఉండాలి. నమ్రత, మధురత మరియు సత్యత కూడా ఉండాలి. కానీ స్వరూపంలో నమ్రత కూడా ఉండాలి. ఈ రూపంతో తండ్రిని ప్రత్యక్షం చేయగలరు. నిర్భయులుగా ఉండాలి, కానీ మాటలు మర్యాదపూర్వకంగా ఉండాలి. అప్పుడు మీ మాటలు కటువుగా అనిపించవు, మధురంగా అనిపిస్తాయి. ఓం శాంతి.